Friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నాకు రేపటి నుండి ఇళ్లకు వాలంటీర్లు అయితే వస్తున్నారండి. అయితే వాలంటీర్లు వచ్చి తప్పనిసరిగా మీ దగ్గర ఈ ఒక్కటైతే అడుగుతారు. సో ఆ ఒక్కటి అనేది మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఆ ఒకటి ఏంటి, సో ఎందుకు వస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి వస్తున్నారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక ఈ అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఈ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి వాలంటీర్లు ప్రతి ఒక్కరి ఇళ్లకైతే వస్తున్నారు. సో ఇవి వచ్చి తప్పనిసరిగా ఇవైతే మీకు అడుగుతారు, తప్పనిసరిగా మీరు ఇవైతే అందించాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ రేపటి నుండి రాష్ట్రంలో కులగణన, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి కులగణన జరగనుంది. ఈ నెల 28 వరకు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరి వివరాలు సేకరిస్తారు. దాదాపు 723 కులాల జాబితాలను ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీలుగా విభజించారు. ఈ కులగణనలో ఎవరైనా పాల్గొనలేకపోతే జనవరి 29 నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు సచివాలయాలకు నేరుగా వెళ్లి వివరాలు అనేది నమోదు చేసుకోవాలి. గతంలో వాలంటీర్లు సేకరించిన వివరాల ప్రకారం 1.67 కోట్ల కుటుంబాలకు సంబంధించిన మనకు 4.89 కోట్ల మంది అయితే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు ఏ కులస్తులు, సో దీనికి సంబంధించి సర్వే అనేది చేయబోతున్నారండి. అయితే ఈ సర్వే అనేది మనకు 28 నుండి మనకు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి, సో ఇక్కడ ఈ నెల 28 వరకు మనకు వాలంటీర్లు అయితే వస్తారు ఇంటింటికి. ఒకవేళ మీరు ఈ సర్వేలో మిస్ అయితే కనుక మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెళ్ళి నమోదు చేసుకోవాలి. సో ఫ్రెండ్, ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి.